నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మేడ్చల్ జిల్లా పేట్ బషీర్బాగ్ పిఎస్ పరిధిలో జరిగిన ఫ్రెండ్లీ పోలీసులో భాగంగా ఈరోజు జీడిమెట్ల గ్రామంలో జరిగిన ముగింపు వేడుకలకు ముఖ్య అతిథిగా మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి పాల్గొన్నారు. ఈ నెల 13వ తేదీన జరిగిన ఈ పోటీలలో మొత్తం 8 టీంలు పాల్గొనగా వాటిలో నవభారత్ యువసేన, జీడిమెట్ల గ్రామ యువకులు ప్రథమ స్థానంలో నిలిచి గెలుపొందారు. యువత చెడుఅలవాట్లకు దూరంగా ఉండాలని, క్రీడా నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలని మేడ్చల్ జోన్ డీసీపీ కోటిరెడ్డి అన్నారు. గత 3 రోజులుగా పోలీస్ స్టేషన్ పోలీసులు ఫ్రెండ్లీ పోలీసుల భాగంగా జీడిమెట్ల గ్రామంలోని మైదానంలో క్రికెట్ పోటీలను నిర్వహించారు. శుక్రవారం క్రికెట్ పోటీలలో నైపుణ్యాన్ని ప్రదర్శించిన టీంకు డీసీపీ కోటిరెడ్డి బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో పేట్ బషీర్బాగ్ సిఐ విజయవర్ధన్, ఎస్ఐలు ప్రవీణ్ కుమార్, ధర్మేష్, సురేందర్ రెడ్డి, పోలీస్ బృందం, యువకులు పాల్గొన్నారు.
It is almost, and we also thank this Hanuman Cricket Ground management for giving this the opportunity and also to have it for last one week of time. It is purely for cricket tournament. What a great evening it is. And thank you so much, sir. You are taking really your runners. This is MV Rao Cricket Academy. And this academy is looking so great, and the coach for everybody, like Mr. M.V. Rao garu, to join with us so that it will be, you won it. And thank you and congratulations.
The best batsman of the series, Ganesh Berry.
Oh yeah, Mr. Berry.
Best batsman sir.
Many congrats. Let us all thank you so much for all the time, all the time, the last one week of time, you have given your best. Congratulations to you. Let us take the
ఆయన రాలేడు సార్, ఆయన ప్లేస్ వేరే అబ్బాయి.
There with us and he's giving all best wishes. And one more thing, the physical fitness just now, the distinguished guest, let us all clap because it is not one day for the police station. What is DP? But we can see many DPs right now.
The second semi-final was played between MV Rao
CI, distinguished, CI garu, Vijayanand garu, please join your hands and give that memento to Navbharat Yuvasena. You should be like this forever. Now medals and tournament.
ఇటు వచ్చి, ఇటు వచ్చామ్మా, అమ్మ ఇటు వచ్చి.
You be in line, be in line so that we can have a beautiful photograph.
ఏ పవన్ ఇటు చూడు. ఏ ఫ్రెండ్స్ ఇద్దరు.
By the distinguished chief guest for today's evening, Sri Koti.
Garu IPS, Medchal Zone Deputy Commissioner of Police, and of course Mr. Perry again a medal, and all the members. Could you please just form a kind of oval so that we can have a photograph? Because you are the strong pillars of the society with all your physical fitness, and also it is very important. The mental fitness and physical fitness makes a man. And
అంటే మా వాడిని టైం వేస్ట్ అయిపోయింది, మా వానికి క్లాస్ మిస్ అయిందని చెప్పేసి అన్న పేరెంట్స్ ధోరణి మారింది. పిల్లలు కూడా ఆ ఫిజికల్ ఫిట్నెస్ అనేది, శారీరక దారుఢ్యం అనేది తగ్గిపోతుంది. మరి మన భారతదేశానికి సైనికులు కావాలన్నా, ఒక పోలీస్ డిపార్ట్మెంట్కి రావాలన్నా కూడా శారీరక దారుఢ్యం అనేది చాలా అవసరం. మరి ఆ ఫిజికల్ ఫిట్నెస్ అనేది ఆటల ద్వారానే వస్తుంది. ఏదో జిమ్ పోయి అర్ధగంట, హాఫ్ అన్ అవర్ 45 చేసి కాదు అది. కాబట్టి ఈ అవుట్డోర్ గేమ్స్ అనేది మీరు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటూ, మరి ప్రైజెస్ ఇచ్చి వాళ్ళందరినీ కూడా తొందరగా కంప్లీట్ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ నరసింహరాజు గారు, ఇక్కడికి వచ్చినటువంటి ఈ ప్రాంత పెద్దలు, సోదరి సోదరిమణులు, విద్యార్థి విద్యార్థులు, యూత్ అందరికీ కూడా మేడ్చల్ జోన్ సైబరాబాద్ పోలీస్ తరఫున మీ అందరికీ నమస్కారాలు. ఇప్పుడు ఇక్కడ రావడం డ్రగ్స్ కేసు పట్టుకొని రావడం జరిగింది. అంటే ఇప్పుడు ఎట్లయిందంటే సమాజంలో ఏ మూల పోయినా కూడా డ్రగ్స్ అనేది ప్రతి ఒక్క నోట వినపడుతున్న మాట. కానీ మనం ఎందుకు అంటే ఈ సమాచారాన్ని మనం అందరం కూడా షేర్ చేసుకోవాలి. మన చుట్టుపక్కల ఏం జరుగుతుంది అనేది కూడా మేము ఎప్పుడు పోలీస్ స్టేషన్లో ఉండి మా పని మేము చేసుకుంటుంటాం, మీరు మీ వ్యాపారాలు లేకపోతే ఇంకా వేరే ఉద్యోగ పనిలో మీరు ఉంటారు. పక్కన ఏం జరుగుతుంది అనేది తెలుసుకోకపోవడం ఒకటి, తెలిసి కూడా అది మనకు కాదు కదా, మనకు సంబంధించింది కాదు కదా అని ఒక నిర్లక్ష్యం గత కొన్ని సంవత్సరాలుగా అటు జరిగి
ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల అది 10 మందికి మేలు జరుగుతుంది. ఆ మేలు జరిగే కార్యక్రమాన్ని మీరందరూ ముందుకు తీసుకోవాలి అనే సదుద్దేశంతోనే మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో పార్టిసిపేట్ చేసి ఎవరైతే విజయం సాధించినారో వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఆ రెండు మాటలు కూడా చాలా ఈ and by not taking much of time, requesting another guest, the Inspector Garu, to come and speak a few words about the evening. Thank you so much, sir. Vijay sir.
అంటే మా వాడిని టైం వేస్ట్ అయిపోయింది, మా వానికి క్లాస్ మిస్ అయిందని చెప్పేసి అన్న పేరెంట్స్ ధోరణి మారింది. పిల్లలు కూడా ఆ ఫిజికల్ ఫిట్నెస్ అనేది, శారీరక దారుఢ్యం అనేది తగ్గిపోతుంది. మరి మన భారతదేశానికి సైనికులు కావాలన్నా, ఒక పోలీస్ డిపార్ట్మెంట్కి రావాలన్నా కూడా శారీరక దారుఢ్యం అనేది చాలా అవసరం. మరి ఆ ఫిజికల్ ఫిట్నెస్ అనేది ఆటల ద్వారానే వస్తుంది. ఏదో జిమ్ పోయి అర్ధగంట, హాఫ్ అన్ అవర్ 45 చేసి కాదు అది. కాబట్టి ఈ అవుట్డోర్ గేమ్స్ అనేది మీరు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటూ, మరి ప్రైజెస్ ఇచ్చి వాళ్ళందరినీ కూడా తొందరగా కంప్లీట్ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.